హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్ అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఆయన ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, రీసెంట్గా అదానీకి సంబంధించిన ఇష్యూల్లో జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకొని అదానీకి ఫేవర్ చేశారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మీద abn అలాగే ఈనాడు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి కదా. తక్కువ ధరకి దొరుకుతున్న తక్కువ ధరకి విద్యుత్ దొరుకుతున్నా కానీ జగన్మోహన్ రెడ్డి లంచాల కోసం అదానీతో కుమ్మక్కయ్యిండు, కుమ్మక్కయ్యి ఆఖరికి అమెరి అమెరికాలో కూడా కేసు నమోదు చేయించుకున్నాడు అని చెప్పేసి రకరకాలుగా జగన్ మీద వీళ్ళు విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు కదా. అయితే ఈ యొక్క విమర్శలన్నిటికీ కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ నిర్వహించారనమాట. ఆ ప్రెస్ మీట్ నిర్వహించి ఆయన కొన్ని కీలక విషయాలు అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగా దీంట్లో ఎలాంటి అవినీతి జరగలేదు, ఇదంతా ఓన్లీ ఫ్రాడ్, నా పేరు ఛార్జ్ షీట్లో చేర్చలేదు, కావాలని కొన్ని పత్రికలు ఈనాడు అలాగే abn ఆంధ్రజ్యోతి నా పేరు ఛార్జ్ షీట్లో చేర్చారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు, రకరకాలుగా అవమానకర రీతిలో మాట్లాడుతున్నారు, నా పరువుకి నష్టం కలుగు కలిగిస్తున్నారు కాబట్టి నేను వాళ్ళ మీద దాదాపు వంద కోట్ల పరువు నష్టం దావా వేస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకైతే కౌంటర్ ఇవ్వటం జరిగింది. ఏదేమైనా కానీ నాకు నలభై ఎనిమిది గంటల్లో క్షమాపణ చెప్పకపోతే వాళ్ళ మీద పరువు నష్టం ఫైల్ చేస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకైతే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఒప్పందంలో అదానికి అలాగే అమెరికాలో అదాని మీద కేసు నమోదు కావడం, ఈ యొక్క ఇష్యూస్ అన్నీ ఉన్నాయి కదా. ఈ యొక్క అన్ని ఇష్యూస్లో జగన్మోహన్ రెడ్డి పేరు తీసుకొచ్చి ఆయన రకరకాలుగా హేళన చేస్తున్నారు. ఈ హేళన చేసే సందర్భంగా నిజంగా నా పేరు ఎక్కడా లేదు, అయినా కానీ వీళ్ళు కావాలని రాస్తున్నారు కాబట్టి దీని అంతటికీ తప్పుగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద నేను చర్యలు తీసుకుంటాను, ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పకపోతే అని చెప్పేసి ఆయన వార్నింగ్ ఇవ్వడం చూడాలి. మరి దీని మీద ఈనాడు ఆంధ్రజ్యోతి ఎలా స్పందిస్తుందో చూడాలి. ఏదేమైనా కానీ ఏపీలో రాజకీయాలు మాత్రం రోజు రోజుకి దిగజారుతున్నాయో చెప్ప తెలియట్లేదు. అవి ఒక రకంగా కొట్లాట స్థాయికి వెళ్తున్నాయో కూడా మనకైతే అర్థం కావట్లేదు. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.